హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బిగ్‌బాస్ 9 తెలుగు ఐదోవారంలోకి ప్రవేశించింది. ఈ వారం నామినేషన్స్ ప్రక్రియ ఆసక్తికరంగా జరిగింది. కెప్టెన్ రాముతో పాటు ఇమ్యూనిటీ టాస్క్లో గెలిచిన ఇమ్మాన్యుయేల్ మినహా ఇంటి సభ్యులందరూ నామినేట్ అయ్యారు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయని అంచనా. బిగ్‌బాస్ 9వ సీజన్ ఐదోవారంలోకి అడుగుపెట్టేసింది. గతవారం మాస్క్ మ్యాన్ హరీష్ ఎలిమినేట్ అయిపోయాడు. చెప్పాలంటే తొలివారం అనూహ్యంగా శ్రష్టివర్మ బయటకు రాగా, తర్వాత నుంచి వరుసగా మనీష్, ప్రియ, హరీష్ ఇలా అందరూ కామనర్స్ ఎలిమినేట్ అవుతూ వచ్చారు. దీంతో ఈసారి కూడా వీళ్లలో నుంచే ఒకరు బయటకొస్తారా లేదంటే సెలబ్రిటీల నుంచి వస్తారా అనేది సస్పెన్స్గా మారింది. అందుకు తగ్గట్లే ఈసారి నామినేషన్స్ ప్రక్రియ కాస్త డిఫరెంట్గా జరిగింది. కెప్టెన్ అయిన రాము తప్పించి మిగిలిన అందరూ అంటే భరణి సుమన్, శెట్టి ఫ్లోరా సంజన, ఇమ్మాన్యుయేల్ రీతూ చౌదరి, పవన్ కళ్యాణ్, శ్రీజ తనూజ్, నిఖిత నామినేట్ అయినట్లు ప్రకటించిన బిగ్ బాస్ చిన్నపాటి షాకిచ్చాడు. అయితే లిస్ట్ నుంచి బయటకొచ్చేందుకు ఇమ్యూనిటీ పొందాల్సి ఉంటుందని చెప్పాడు. అలా తొలుత బెడ్ గేమ్ పెట్టాడు. బెడ్పై అందరూ ఉంటారు. వీళ్లలో ఒక్కొక్కరిని కిందరు తోసేయాల్సి ఉంటుంది. అలా చివరకు మిగిలిన వాళ్లతో మరో గేమ్ ఆడించారు. నీరు నిప్పుగాలి అంటూ మరో ఇమ్యూనిటీ టాస్క్ ఆడించారు. ఈ పోటీలో ఇమ్మాన్యుయేల్ కళ్యాణ్, భరణి తనూజ పాల్గొన్నట్లు ప్రోమో రిలీజ్ చేశారు. అయితే ఇలా గేమ్స్ ఆడించగా చివరగా ఇమ్మాన్యుయేల్ విజేతగా నిలిచినట్లు తెలుస్తోంది. దీంతో కెప్టెన్ రాము, ఇమ్ము తప్పితే మిగిలిన వాళ్లంతా ఈసారి నామినేషన్లలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈసారి డబల్ ఎలిమినేషన్ ఉండే అవకాశాలు గట్టిగానే ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీకెండ్ పలువురు వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా రాబోతున్నారని సమాచారం. వీళ్లలో అలేఖ్య చిట్టి, పికిల్స్ ఫేమ్ రమ్య, సీరియల్ నటి సుహాసిని తదితరుల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అయితే 2-3 రోజుల్లో ఫైనల్ ఎంట్రీస్ ఎవరనేది ఓ క్లారిటీ వస్తుంది. మొత్తం మీద బిగ్‌బాస్ 9 తెలుగు ఐదోవారం నామినేషన్స్ ఆసక్తికరంగా మారాయి. డబుల్ ఎలిమినేషన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో షో మరింత ఉత్కంఠ రేపనుంది. ఈ వారం ఎవరు బయటకు వెళ్తారో, కొత్తగా ఎవరు వస్తారో చూడాలి.